Audio Jungle.
Hello everyone, welcome back to my YouTube channel. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share, subscribe. And ఈరోజు మనము అయోధ్య రామాలయం యొక్క విశేషాలు తెలుసుకుందాము. అందులో భాగంగా ఈ మందిరాన్ని సాంప్రదాయ నాగర్ శైలిలో ఉంటుంది. అండ్ ఆలయ పొడవు మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు, ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు ఉంటుంది. అండ్ మొత్తం మనకు ఇది మూడు అంతస్తుల ఆలయంలో ఉంటుంది. ఇందులో మనకు మూడు వందల తొంభై రెండు స్తంభాలు, అలాగే నలభై నాలుగు తలుపులు ఉంటాయి. ప్రధాన గర్భగుడిలో శ్రీరాముడి లల్ల విగ్రహం ఉంటుంది. అండ్ దీని చుట్టుపక్కల మనకి ఐదు మండపాలు ఉంటాయి. అవి నృత్య మండపం, రంగ మండపం, సభా మండపం, ప్రార్థన మరియు కీర్తన మండపాలు కూడా ఉంటాయి. ఇవి కాకుండా మనకి దివ్యాంగులకు మరియు వృద్ధులకు ర్యాంపులు మరియు లిఫ్ట్లు కూడా ఇక్కడ మనకు ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకా మందిరం చుట్టూ ఏడు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు, పద్నాలుగు అడుగుల వెడల్పుతో దీర్ఘచతురస్రాకారపు గోడ కూడా ఇక్కడ ఉంటుంది. ఇంకా మనకు ఆలయానికి నాలుగు మూలల్లో నాలుగు ఉప ఆలయాలు కూడా ఉంటాయి. అవేంటివంటే మనకి మొదటిది సూర్యదేవుని ఆలయం, రెండవది భగవతి దేవి ఆలయం, మూడవది గణేశుని ఆలయం, ఇంకా నాలుగవది శివాలయం. మరియు ఉత్తర దిక్కులో అన్నపూర్ణాదేవి ఆలయం, ఇంకా దక్షిణం వైపు హనుమంతుని మందిరం కూడా ఉంది. ఆలయ సమీపంలో పురాతన బావి ఉంది. దానికి సీతాకూప్ అని కూడా అంటారు. ఆలయ నిర్మాణంలో ఎక్కడ కూడా ఇనుము వాడలేదు. పునాదిని పద్నాలుగు మీటర్ల మందపాటి రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్తో నిర్మించారు. అంతేకాకుండా గ్రనైట్తో ఇరవై ఒకటి అడుగుల ఎత్తైన పునాదిని నిర్మించారు. ఇంకా మనకి ఇక్కడ నీటి శుద్ధి కర్మాగారాలు మరియు అగ్నిమాపక కేంద్రాలు కూడా ఉన్నాయి. మందిరాన్ని పూర్తిగా భారత సంప్రదాయ పద్ధతిలో నిర్మించారు. దీనికి స్వదేశీ సాంకేతికతను కూడా యూజ్ చేసుకున్నారు. మొత్తం డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో సగానికి పైన పచ్చదనంతో ఆలయం ఉంటుంది. ఇది మనకు ఈ నెల ఇరవై రెండవ తేదీన రామమందిర ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఇవి మనకు నాకు తెలిసిన కొన్ని విశేషాలు. జై శ్రీరామ్.